శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ విద్యార్థుల విజయోత్సవ ర్యాలీ సత్యం జూనియర్ కాలేజ్ విద్యార్థులు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో రాష్ట్ర జిల్లా డివిజన్ స్థాయిలో ఎంపీసీ బైపీసీ ఎంఈసీ సీఈసీ గ్రూపుల్లో మార్కులు సాధించిన సందర్భంగా ఈరోజు పట్టణ వీధిలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీ కాలేజీ నుండి బస్టాండ్ మీదుగా వైఎస్ఎస్ సర్కిల్ వరకు సాగింది ఈ విజయోత్సవ ర్యాలీని ఉద్దేశించి కళాశాల ప్రిన్సిపల్ పెమ్మారెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ మా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఎంపీసీ గ్రూప్ నందు ద్వితీయ సంవత్సరంలో ఎస్ లాసియా తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు బైపీసీ గ్రూప్ నందు యూనిత్య వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు జిల్లా స్థాయిలో సిహెచ్ వెంకట జాహ్నవిరెడ్డి తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించి సూలూరుపేట ఇంటర్మీడియట్లో చరిత్ర సృష్టించారు అదేవిధంగా ప్రథమ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూప్ నందు పి భాగ్యలక్ష్మి నాలుగు వందల అరవై ఐదు మార్కులు టౌన్ ఫాస్ట్ బైపీసీ గ్రూప్ నందు కె కావ్య నాలుగు వందల నలభైకి నాలుగు వందల ఇరవై ఆరు టౌన్ ఫస్ట్ ఎంపీసీ గ్రూప్ నందు ఆహల్య ఐదు వందల మార్కులకు నాలుగు వందల యాభై ఐదు డివిజన్ ఫస్ట్ సిఈసి గ్రూప్ నందు రేణుక ఐదు వందల మార్కులకు నాలుగు వందల అరవై తొమ్మిది టౌన్ ఫస్ట్ మార్కులు సాధించి రికార్డు సృష్టించడం జరిగింది కృషి ప్రణాళిక అధ్యాపక బృందం అనే అంశాలతో శ్రీ సత్యం కాలేజీ తల్లిదండ్రులు ఆశయాలకు అనుగుణంగానూ విద్యార్థుల లక్ష్యాలు నెరవేర్చే విధంగానూ కాలేజీ స్థాపించిన నాటి నుంచి రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి డివిజన్ స్థాయిలో ర్యాంకులు కేరాఫ్గా నిలడం సంతోషంగా ఉందని చెప్పారు అదేవిధంగా జాహ్నవి రెడ్డి తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులతో జిల్లా ఫస్ట్ సాధించడమైంది అదేవిధంగా ఎంఈసిలో కూడా ఎనిమిది వందల నలభై ఎనిమిది మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించారు సో మొదటి సంవత్సరంలో కూడా ఎంపీసీ బి భాగ్యలక్ష్మి నాలుగు వందల అరవై ఐదు మార్కులు నాలుగు వందల డెబ్బైకి సాధించడం చాలా గర్వకారణంగా ఉంది అదేవిధంగా బైబీసీలో కూడా కావ్య ఫోర్ ట్వంటీ సిక్స్ అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీ అదేవిధంగా సిఈసిలో కూడా నాలుగు వందల అరవై తొమ్మిది ఐదు వందలకి టౌన్ ఫాస్ అదేవిధంగా ఎంఈసిలో కూడా అహల్య నాలుగు వందల యాభై ఐదు ఐదు వందలకు గాను టౌన్ ఫాస్ట్ సాధించడం చాలా గర్వకారంగా ఉంది ఇంత కష్టపడి ఫలితాలు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ దీనికి సహకరించిన మా అధ్యాపక బృందానికి మా మేనేజ్మెంట్కు విద్యార్థిని యొక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు నాకు సహకరించేటటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు థ్యాంక్ యూ බලරන <muchas> ර. 你 <laughs>